Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. గత 25వ సంవత్సరము దేవుని యొక్క కృప కాపుదల మన మీద ఉన్నందుకు దేవుని నామానికి స్తుతి కలుగును గాక. 26వ సంవత్సరంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అప్పుడే ఒక నెల ముగిసిపోయింది. ఇప్పుడు రెండవ నెల మనము ప్రవేశించబోతూ ఉన్నాం. ఈ రెండవ నెలలో ప్రభు మనకిస్తున్న గొప్ప వాగ్దానము ఏంటి అంటే, యెహోవా మన ఆశ్రయము, మన బలమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన మన మధ్య ఉన్నారు కాబట్టి ఎటువంటి పరిస్థితులు మనకి ఎదురైనా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము కదలము. అది దేవుని వాక్యము మనకు చెప్తూ ఉంది. సో అక్కడ ఎట్లాంటి పరిస్థితులు మనకి ఎదురైనా ప్రభువు మన మధ్య మనతో ఉన్నాడు కాబట్టి దేనికి కూడా మనము భయపడము. ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎంత కృంగతీసే పరిస్థితి వచ్చినా, ఎలాంటి కలవరాలు మన మీదకు వస్తూ ఉన్నా మనం ఎట్టి పరిస్థితిలో కూడా భయపడము. మనం ఏ పరిస్థితికి కూడా కదలము. ఎందుకు అంటే దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు గనక. అంటే దేవుడు ఆ పట్టణంలో ఉన్నప్పుడు ఆ పట్టణానికి చలనం లేదు. దేవుడు ఆ వ్యక్తిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి చలనం లేదు. దేవుడు ఆ కుటుంబంలో ఉన్నప్పుడు ఆ కుటుంబానికి చలనం లేదు. దేవుడు ఆ సంఘములో ఉన్నప్పుడు ఆ సంఘానికి చలనము లేదు. అంటే ఎలాంటి ఒడిదుడుకులు మన మీద పడుతూ ఉన్నప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో దేనికి కూడా మనము భయపడము. శ్రమలు, సమస్యలు, కష్టాలు, కన్నీరు అవి వస్తూ ఉంటాయి, పడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కానీ దేవుడైన యెహోవా, సర్వ సృష్టికర్త అయిన యెహోవా, ఆపత్కాలములో సహాయకుడైన యెహోవా ఆయన మీ మధ్య ఉన్నాడు. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు కనుక దానికి చలనం లేదు. దేవుడైన యెహోవా మీలో ఉన్నాడు కనుక మీకు చలనం లేదు. పరిస్థితులు ఏమీ కూడా మిమ్మల్ని కృంగతీయవు, మిమ్మల్ని పడగొట్టవు. దేవుడైన యెహోవా మీ కుటుంబములో ఉన్నాడు కాబట్టి దుష్టుడు చాలా చెలరేగి కుటుంబములో ఎన్నో గందరగోళాలు తీసుకొస్తూ ఉన్నప్పటికీ యెహోవా మీలో ఉన్నాడు కాబట్టి, మీ కుటుంబంలో ఉన్నాడు కాబట్టి ఎలాంటి గాలులు వీచినా మిమ్మల్ని ఏమాత్రము కూడా లొంగ తీయలేవు. ఎందుకు అంటే యెహోవా మీ కుటుంబంలో ఉన్నాడు. అలాగే సంఘములో కూడా ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి, ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో రకరకాల పరిస్థితులు సంఘంలో కూడా ఎదురవుతూ ఉంటాయి. కానీ యెహోవా సంఘములో ఉండి ఉన్నారు కనుక పరిస్థితులు ఏవియు కూడా ఎంత మాత్రము కూడా మిమ్మును ఆ స్థలములో నుంచి కదపలేవు. ఆమేన్, హల్లెలూయా. దుష్టుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, కానీ దుష్టుని ప్రయత్నాలు ఏమీ సాగవు. ఆయన మీ మధ్య మీలో ఉన్నాడు కాబట్టే పరిస్థితులు అన్నీ కూడా వాటంతటా అవి తొలగిపోవలసిందే తప్ప, వేస్తాయి గాలులు, ఎన్నో సమస్యలు వస్తాయి, కానీ మిమ్మును ఆ పరిస్థితులు ఏమీ కూడా కదపలేవు, కృంగదీయలేవు, ఏమి కూడా ఎంత మాత్రము చేయలేవు. దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నారు కాబట్టి దేనికి కూడా భయం లేదు. అయితే మనలో ఉన్న బలము కాదది, మనలో ఉన్న దేవుని యొక్క బలము మనలో ఉంది కాబట్టి మనమైతే బలహీనులమే, కానీ బలవంతుడైన దేవుడు, శక్తి కలిగిన దేవుడు ఆయన మీలో ఉన్నాడు కాబట్టి పరిస్థితులు ఏమీ కూడా మిమ్మల్ని అణగద్రొక్కటలేదు. సో మీరు కదలకుండా స్థిరంగా ఉండి ఉన్నారు. అందుకని అక్కడ అంటూ ఉన్నాడు, జలములు ఘోషించినను, భూమి మార్పు నొందినను, నడి సముద్రములో పర్వతాలు మునిగినను, జలములు ఘోషించినను, నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను, మనము భయపడము. హల్లెలూయా. మనము భయపడము, ఎందుకంటే దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు కనుక. సో అయితే ఇక్కడ ఒక నది ఉంది. ఆ నది ఏం చేస్తూ ఉంది అంటే ఎల్లప్పుడూ కూడా దేవుని పట్టణమును, సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నది. దేవుడు మనలో ఉన్నప్పుడు మనము ఎప్పుడు ఏడ్చే వాళ్ళలాగా, ఎప్పుడు చికాగ్గా 6 o'clock face లాగా పెట్టుకునే వాళ్ళం కాము. దేవుడు మనలో ఉన్నప్పుడు మన ముఖాలు ఎలా ఉంటాయంటే 9:15 లాగా ఉంటుంది. 9:15 చూడండి, చక్కగా చిరునవ్వుతో ఉంటూ ఉంది. సో మనం దేవుడు మనలో ఉన్నప్పుడు లాంగ్ ఫేస్ కాదు కానీ చక్కని స్మైలింగ్ ఫేస్తో ఉంటూ ఉంటాం. ఎందుకు అంటే ఆయన మనలో ఉన్నాడు. మనకు ఎదురవుతున్న సమస్యలన్నిటినీ కూడా ఆయన అదుపు చేస్తూ ఉన్నాడు. తన బలంతో, తన శక్తితో ఆయన అదుపు చేస్తూ ఉన్నాడు కాబట్టి మనము దేనికి భయపడవలసిన పని లేదు. అప్పుడు ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మనం చేసే పని ఏంటో తెలుసా? దేవుని ప్రజలను దేవుని మందిరంలోనూ మనం సంతోషంతో ఉంటాం, దైవజనులతో సంతోషంగా ఉంటాం, దేవుని ప్రజలతో సంతోషంగా ఉంటాం. ముఖ్యంగా వీటికంటే ఎక్కువగా దేవుణ్ణి సంతోషపరిచే వారిగా ఉంటాం. మనం దేవుని సంతోషపరిచే వారిగా ఉన్నప్పుడు సంఘములో దైవజనులతో కూడా మనము సంతోషంగా ఉంటాం. మన తోటి వారందరితోనూ కూడా సంతోషంగా ఉంటాం. ఎందుకు అంటే ఆయన మీ మధ్య ఉన్నాడు కాబట్టి.
ఆయన మీలో ఉన్నాడు కాబట్టి అంత గొప్ప సంతోషాన్ని మీరు చూపించగలుగుతూ ఉన్నారు. ఆయన మీలో ఉన్నాడు కాబట్టి ఎటువంటి పరిస్థితులు ఎదురవుతున్నా మీరు పడిపోక, కదలకుండా స్థిరంగా ఉండగలిగి ఉన్నారు. మూడోది ఏంటి అంటే, ఆయన అరుణోదయమునే దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు కనుక దానికి చలనం లేదు. దేవుడు అరుణోదయమునే దానికి సహాయము చేస్తూ ఉన్నాడు. దేవుడు మీలో ఉన్నాడు కాబట్టి మీకు సంతోషాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవుడు మీలో ఉన్నాడు కాబట్టి అరుణోదయమునే ఆయన సహాయం చేస్తూ ఉన్నాడు. సో రాత్రి వస్తుంది. రాత్రి ఎన్నో భయంకరమైనది, చీకటి, వేదన, కన్నీళ్ళు, కష్టాలు అన్నీ ఉంటూ ఉంటాయి. కానీ అది ఆ రాత్రి అలాంటి సమస్యల్లో మనం ఉన్నప్పుడు ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా అని చూస్తూ ఉంటాం. రాత్రి పగలు అనేవి అవి రెండు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నవే. రాత్రి వచ్చి రాత్రి నిలిచిపోదు, వెంటనే పగలొస్తూ ఉంది. అప్పుడు ఆనందం మనకు కలుగుతూ ఉంది, విజయం మనకు కలుగుతూ ఉంది, సంతోషం ఉంటూ ఉంది. అన్ని పరిస్థితులను మనం సంతోషముతో ఎదుర్కొంటూ ఉన్నాం. కాబట్టి ఏ పరిస్థితి చీకటి వచ్చి అలా నిలిచిపోదు, మరలా తెల్లవారుతుంది. దేవుడు ఉదయాన్నే అరుణోదయమునే మనకు సహాయం చేస్తూ ఉన్నాడంట. ఎవరికి సహాయం చేస్తూ ఉన్నాడు? ఎవరు ప్రభులో ఉన్నారు, ఎవరు ప్రభువుని వారి హృదయాల్లో ఉంచుకొని ఉన్నారో, ప్రభు వారిలో ఉన్నాడు కనుక వారికి సంతోషం ఉంది. ప్రభు వారిలో ఉన్నారు కనుక వారు ఎటువంటి పరిస్థితుల్లో వారిని స్థానభ్రంశం చేయట్లేదు, కదపటలేదు. దేవుడు వారిలో ఉన్నాడు కనుక ఆ రాత్రంతా కష్టపడుతూ ఉన్నారు. ఆ శ్రమల్లో, ఆ కష్టాల్లో, బాధలన్నిటిలో కూడా ప్రభువు సహాయకుడిగా ఉండి ఉన్నాడు. అందుకనే మొదటి వచనంలో అంటాడు కదా, ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అంటే ఆయన చూస్తూ ఉండిపోయేవాడు మాత్రమే కాదు, శ్రమలో కష్టంలో ఉన్నాడు, ఆయన చూచుచున్న దేవుడు చూస్తూ ఉండిపోడు. ఆయన చేయూతనిచ్చి మనలను లేవనెత్తుతున్న దేవుడు. సో ఆయన మీలో ఉంటే ఇన్ని కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఎలాంటి పరిస్థితులు కూడా మిమ్మను కదపలేవు. ఆయన మీలో ఉన్నప్పుడు ఆ విశ్వాసము మన విశ్వాసం మన బలము కాదు, కానీ ఆయన బలాన్ని బట్టి మనం ధైర్యముతో ముందుకు సాగలుగుతూ ఉంటాం, ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలుగుతూ ఉంటాం. ఆయన మీలో ఉన్నాడు కాబట్టి కష్టాలలో, కన్నీళ్ళలో, వేదనలో సహితము మీ హృదయాలలో సంతోషం ఉంటుంది, మీ ముఖాలలో సంతోషం ఉంటుంది. ఆయన మీలో ఉన్నాడు కాబట్టి అరుణోదయమునే, చీకటి వచ్చింది, చీకట్లో ఎన్నో రకరకాల పరిస్థితులు ఎదురవుతూ వచ్చినాయి, అయినప్పటికీ ఉదయాన్నే అరుణోదయమునే ఆయన సహాయకుడుగా మీకు ఉండి ఉన్నాడు. సో ఆ సహాయకుడు ఈ ఫిబ్రవరి నెలంతటిలో కూడా ఆయన మీలో ఉన్నాడు.
మీ విశ్వాసాన్ని బలపరుస్తూ ఉన్నాడు. మీ పరిస్థితులలో మీలో ఉండి ఉన్నాడు ఆయన. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని విడిచిపెట్టట్లేదు. మీకు బలమునిస్తూ ఉన్నాడు, ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన మీలో ఉన్నాడు కాబట్టి పరిస్థితులు ఏమీయో కూడా మిమ్మను కదపటలేదు. ఉద్యోగంలో ఒకవేళ సమస్యలు రావచ్చు, కుటుంబంలో సమస్యలు రావచ్చు, సమాజంలో మీకు సమస్యలు ఎదురవ్వచ్చు. ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లో వ్యక్తిగతంగా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, సమాజ పరంగా కానివ్వండి, ఎటువంటి పరిస్థితులు ఒడిదుడుకులు మీకు ఎదురవుతూ ఉన్నా ఆయన మీలో ఉన్నాడు కాబట్టి ఆ పరిస్థితులు ఏమియో కూడా మిమ్మల్ని కృంగదీయలేవు, మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాయి. ఆయన మీలో ఉన్నాడు కాబట్టి మీ ముఖం ఎప్పుడు కూడా సంతోషముతో, ఆనందముతో, చిరునవ్వుతో ఉండేటట్టుగా ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన మీలో ఉన్నాడు కాబట్టి ఎలాంటి శ్రమలు మీకు ఎదురవుతున్నా వాటన్నిటిలో కూడా అరుణోదయమనే ఆయన మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండి ఉన్నాడు. ఆయన ఎప్పుడూ కూడా మీకు సహాయం చేయడానికి, మీ చేయి పట్టుకుని మిమ్మల్ని నడిపించడానికి సిద్ధంగా ఉండి ఉన్నాడు. కాబట్టి ఈ ఫిబ్రవరి నెల వచ్చింది, ఎలా ఉంటుందో అనే భయం మీకొద్దు. ప్రభు మీలో ఉన్నాడు, మీ సహాయకుడిగా ఉన్నాడు, మీకు సంతోషాన్ని ఇస్తూ ఉన్నాడు. మీరున్న పరిస్థితుల్లో ఏ పరిస్థితి మిమ్మల్ని కృంగతీయట్లేదు, మిమ్మల్ని ప్రక్కకు తొలగించట్లేదు. అంత మాత్రమే కాకుండా మీకు సహాయకుడిగా అరుణోదయమనే ఆయన మీ యొద్దకు వచ్చుచూ ఉన్నాడు. మరి ఈ నెలంతట్లో దేవుడు మీ పట్ల ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. గత నెలంతా మీ రెక్కల క్రింద మమ్మల్ని కాచి కాపాడారు నాయన. ఈ నూతన నెలలో నూతన ఆశీర్వాదములతో, నూతన దీవెనలతో మమ్మల్ని నింపి ఉన్నారు. మేము పని చేయుచున్న చోట రకరకాల సమస్యలు రావచ్చు, కష్టాలు, కన్నీరు, వేదన ఉండొచ్చు, ఎవరో ఒకరు ఒత్తిడి, ఎవరో ప్రతి ఒక్కదానికి మనల్ని పాయింట్ చేసే వారిగా ఉండి ఉండొచ్చు నాయన. అలాంటి ఆ పరిస్థితులలో మీరు ఆ స్థానము నుండి వారిని కదిలిపోకుండా పరిస్థితులు ఎన్ని వచ్చినా తట్టుకుని నిలబడే శక్తిని మీరు వారికి ఇచ్చారు. ఎందుకంటే మీరు వారిలో ఉన్నారు కాబట్టి. నాయన, దుఃఖకరమైన పరిస్థితులే, నిందలే, అవమానాలే అన్నీ ఎదురవుతూ ఉన్నా ముఖములో చిరునవ్వు ఇచ్చి ఉన్నారు, సంతోషాన్ని ఇచ్చారు. తండ్రి, మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. రాత్రి ఎంతో శ్రమ, కష్టము, చీకటి ఎదురవుతూ ఉన్నప్పటికీ అరుణోదయమునే మీరు మా సహాయకుడిగా ఉండి ఉన్నారు. మీరు మాలో ఉండి ఉన్నారు, మాకు సంతోషాన్ని ఇస్తూ ఉన్నారు, మమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నారు, మాకు కావలసిన సహాయాన్ని మీరు అందించి ఉన్నారు. ఈ నెలంతా, ఫిబ్రవరి నెలంతా కూడా మీరు మాకు తోడుగా ఉన్నందుకు, ముఖ్యంగా మాలో మీరున్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen, amen, amen. God bless you. మరి మీరు ఆశీర్వదింపబడుతూ ఉన్నారు కదా, ఈ మాటల చేత మీరు ధైర్యపరచబడుతూ ఉన్నారు కదా. మరి మీరే ఇతరులకి ఆశీర్వాదకరంగా ఎందుకు ఉండకూడదు? అందుకనే మీకు ఇచ్చే అవకాశం ఏంటి అంటే, బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులను ప్రోత్సహించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.